ఇప్పుడు ప్రపంచంలో దేన్ని కట్టాలన్నా సిమెంట్ కంపల్సరీ. సిమెంట్ లేకుండా ఏ కట్టడాన్ని కూడా కట్టలేం. ఒక చిన్న ఇల్లు కట్టాలన్నా కూడా సిమెంట్ కావాల్సిందే. కానీ సిమెంట్ని 1824లో ఇంగ్లాండ్కు చెందిన ఒక వ్యక్తి కనిపెట్టాడు. అంటే 1824 కంటే ముందు సిమెంట్ లేదన్నమాట. అంతకుముందు కట్టిన ఎన్నో కట్టడాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. దాని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే ప్రపంచంలోని 7 వింతల్లో తాజ్మహల్ ఒకటి. కాబట్టి దాన్ని కట్టి ఇప్పటికీ 400 ఏళ్ళు దాటింది. 400 ఏళ్ళు దాటినా ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఎలా ఉంది అసలు? తాజ్మహల్ ప్రపంచంలోనే ప్రత్యేక నిర్మాణాల కళాఖండాల్లో ఒకటి. మొఘల్ పాలకుడైన షాజహాన్ తన భార్య ముంతాజ్ మహల్ పట్ల తనకున్న ప్రేమకు నిదర్శనంగా ఈ మనోహరమైన సమాధిని కట్టించారు. తాజ్మహల్ని 1631 సంవత్సరంలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. ఏకంగా 18 సంవత్సరాలు దీన్ని కట్టడానికే పట్టింది. 1648లో ఇది పూర్తిగా కంప్లీట్ అయ్యింది. దీన్ని అప్పటి మేస్త్రీలు ఒక ప్రత్యేకమైన పదార్థంతో తయారు చేసి కట్టారట. దాన్ని మెలాటిన్, బాటేసే, బార్గిటీ నీరే, పప్పులు, బనసనార, కంకరతో పాటు ఇంకా ఇతర పదార్థాలను కలిపి ఒక పేస్ట్లా తయారు చేసేవారు. అండ్ దీనిలో కొన్ని కెమికల్ పదార్థాలు కూడా ఇందులో ఉండేవి. వీటన్నిటితో చేసిన ఈ పేస్ట్ లాంటి పదార్థం ఇప్పుడున్న మన సిమెంట్ కన్నా చాలా స్ట్రాంగ్గా ఉండేది. తాజ్మహల్నే కాదు, ఇలాంటి ఎన్నో ఆనాటి రాజులు కూడా పెద్ద పెద్ద భవనాలు లేదా దేవాలయాలను ఈ మిశ్రమాన్ని ఉపయోగించే కట్టేవారట.